హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ప్రజెంట్ ఉత్తరప్రదేశ్ meerutలో ఉన్నాం. ఈరోజు ఇక్కడ Shivaratri జరుగుతుంది. Shivaratri అంటే శివుని పెళ్లి రోజు అని మ్యాక్సిమం అందరికి తెలిసిందేని. సో వీళ్ళైతే నార్మల్గా మనమైతే ఫిబ్రవరి లేదా మార్చిలో జరుపుకుంటాము, కానీ ఇక్కడ వీళ్ళు ఆగస్టులో జరుపుకుంటున్నారు. సో మేమైతే గుడికి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము. అసలు మేము ఏ గుడికి వెళ్తున్నామో ఆ గుడి కోసం కొన్ని విషయాల్ని తెలుసుకుందాం. గుడి పేరు వచ్చేసి శ్రీ బాబా అగర్నాథ్ శివ మందిర్. మనం నార్మల్గా గుడి అంటాము, వీళ్ళు మందిర్ అంటారు, అంతే. ఇంకా ఈ మందిర్కి ఇంకో పేరు కూడా ఉంది, కాళీ పల్తాన్ అని అంటారు. కాళీ పల్తాన్ అని అంటే బెటాలియన్ ఆఫ్ కాళీ అని అర్థము. సైనికులకి పక్కనే శివాలయం అనేది ఉంటుంది. దానివల్ల సైనికులకి ఇంకా శివాలయంకి చాలా అనుబంధం ఉందని అక్కడి వారు చెప్తారు. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా అక్కడ దర్శనం చేసుకునే వెళ్తారు. గుడి అయితే చాలా ఫేమస్ కూడా. ఇక్కడైతే శివలింగం పుట్టింది మొదటిసారి పద్దెనిమిది వందల నలభై నాలుగులో భక్తులు చూడడం అనేది జరిగింది భూమి లోపల. అప్పుడైతే ఇంకా ఇక్కడ శివాలయం కట్టాలని నిర్ణయించుకొని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అయితే ఇక్కడ శివాలయం పూర్తిగా కట్టడం అనేది జరిగింది. ఆ తరువాత పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కొంచెం మోడిఫై చేశారన్నమాట.
శివునికి సంబంధించిన ఏ ఒక్కటైనా కూడా ఇక్కడ చాలా ఘనంగా జరిపిస్తారు. ఈరోజు వచ్చేసి Shivaratri జరుపుకుంటున్నారు. Shivaratri అంటే శివుని పెళ్లి రోజు. సో Shivaratri జరుపుకోవడంలో ఇక్కడైతే నేను నిజంగా వీళ్ళు భక్తి చూసి అయితే అసలు షాక్ అయిపోయాను. Shivaratri రోజు ఇక్కడ కావిడి యాత్ర అనేది జరుగుతుంది అనమాట. నార్మల్గా హిందీలో కూడా కావిడి యాత్ర అని అనేసి అంటారు. నార్మల్గా ఒక కావిడి పట్టుకొని meerut నుంచి హరిద్వార్ అంటే నార్మల్గా ఒక సొంత కారులో వెళ్తే మూడు గంటలు పడుతుందంట. నూట ముప్పై తొమ్మిది కిలోమీటర్ల నుంచి నూట నలభై కిలోమీటర్ల వరకు ఉంటుందంట డిస్టెన్సు. సో వీళ్ళైతే ఏం చేస్తారంటే చాలామంది ఇంకా శివరాత్రికి రెండు రోజుల ముందే మీరట్లో స్టార్ట్ అయ్యి హరిద్వార్కి నడుచుకొని వెళ్తారు. నడుచుకొని వెళ్ళి రావడానికి మూడు లేదా నాలుగు రోజులు పడుతుందంట. అక్కడ వాళ్ళకి అడిగాము, వాళ్ళు చెప్పారు ఇంటి దగ్గర నుంచి కావిడి ఇంకా బిందెల్ని పట్టుకొని హరిద్వార్కి వెళ్ళి అక్కడ గంగా నదిలో గంగని తీసుకొని తెచ్చి శివయ్యకి సమర్పిస్తారన్నమాట. బిందులు లేదంటే బాటిల్స్ వాళ్ళకి నచ్చింది ఏదో ఒకటి చిన్నవైనా పెద్దవైనా వాళ్ళ భక్తి కొలది వెళ్ళి తీసుకొని వస్తారు. కేవలం నడిచి వెళ్ళడమే కాకుండా కారులో కానీ ఇంకా బస్సులో కానీ బైక్ మీద కానీ ఇలాగ అనేక రకాలుగా వెళ్ళి తీసుకొని రావడం అనేది జరుగుతుంది. తెచ్చి శివయ్యకి కేవలం Shivaratri రోజు అక్కడ గంగతో మాత్రం అభిషేకం చేస్తారు. ఇంకా భక్తులైతే ఏమీ తీసుకొని వెళ్ళడానికి అవ్వదు, కేవలం గంగ మాత్రమే తీసుకొని వెళ్ళాలి. చాలామంది కావిడిని రకరకాలుగా అలంకరించారన్నమాట. వాళ్ళకి నచ్చిన విధంగా మన జాతీయ జెండాలతో కానీ ఇంకా రకరకాల కర్చీఫ్లతో కానీ అంటే నార్మల్గా డెకరేషన్ మనకి నచ్చిన వాటితో చేసి కావిడిని మంచిగా అలంకరించి కొందరైతే నాలుగు ఐదేసి బిందులు అసలు ఆ బరువు కూడా మొయ్యలేనంత వాటర్ తీసుకొని వచ్చి దేవుడికి సమర్పిస్తారు. ఇంకా మరికొందరు భక్తులైతే గంగా నీరుని ఒక పక్క, తన తల్లిని ఇంకొక పక్క పెట్టుకొని గుడికి రావడం అనేది జరిగింది. ఇలాగా అనేక రకాలుగా వాళ్ళ భక్తి అనేది చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే మనం కావిడి కోసం తెలుసుకున్నాం కదా. ఇది చూ ఇక్కడ చూడండి పొర్లు దండాలు. నార్మల్గా పొర్లు దండాలు అంటే ఇలా తిరుగుతూ వెళ్తారు, కానీ ఇక్కడ మొత్తం చూడండి, మరి ఏమంటారో నాకైతే కరెక్ట్గా తెలీదు, కానీ చెప్పగలను అన్నమాట. సో వీళ్ళైతే ఇలాగా కిలోమీటర్ దూరం నుంచి లేదంటే వాళ్ళకి నచ్చినన్ని కిలోమీటర్ల నుండి ఒక ప్లేస్ నుండి ఇలాగ స్టార్ట్ అవుతారన్నమాట. ఎక్కడి నుండి అయితే స్టార్ట్ అవుతారో అక్కడి నుంచి మొదలుపెట్టి ఇలా పడుకొని ముందుకి చెయ్యి ఇలా పెడతారన్నమాట. అలా చెయ్యి పెట్టేసి వాళ్ళ చెయ్యి ఎక్కడి వరకు అయితే అందిందో అక్కడ ఒక టిక్ మార్క్ పెట్టుకుంటారు. చాక్ పీస్తో కానీ లేదంటే ఒక స్టిక్ అయినా ఏదో ఒకటి యూజ్ చేసి ఐడెంటిఫై చేస్తారనమాట. సో మళ్ళీ వాళ్ళు లేచి ఎక్కడైతే ఆ టిక్ మార్క్ ఉందో అక్కడ నుంచి మళ్ళీ పడుకొని అలాగన్నమాట. అంటే ఒక ఇంచు కూడా వదలకుండా మొత్తం దేవుడి గుడికి వెళ్ళేంత వరకు రోడ్డు మొత్తం, అసలు ఆ రోడ్డు మీద ఏమున్నాయి ఏంటి అలాంటిది ఏం సంబంధం లేదన్నమాట. అలాగా దండాలు పెట్టుకొని దేవుడి గుడి వరకు వెళ్తారు. చూడండి, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు అలాగ తేడా ఏం లేదు. ఇక్కడ చూడండి, మొత్తం బురద వాటర్ ఉన్నా కూడా అసలు పట్టించుకోవట్లేదు అన్నమాట. అంత ఎక్కువ దేవుడి భక్తి. నేనైతే నిజంగా షాక్ అన్నమాట. ఈ విధంగా వాళ్ళైతే అక్కడ మొక్కుకుంటారంట. వాళ్ళు ఏదైనా కోరుకున్న కోరికలు నెరవేరితే ఇలా చేస్తామని, లేదు కోరికలు లేకపోయినా నార్మల్గా అయినా కూడా ఇలాగ మొక్కులు అనేవి చెల్లించుకుంటూ ఉంటారంట. అదే పెళ్ళి అవ్వాలని కోరుకుంటే పెళ్ళైన సంవత్సరం అప్పుడు వచ్చి ఇలాగ మొక్కు తీర్చుకొని ఉంటారన్నమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం జాతర అన్నమాట. గుడికి సైడ్ నుంచి చూడండి ఎన్ని ఆవులో గుంపులు గుంపులుగా అసలుకి, కానీ ఎవరికి ఏం అనట్లేదు, అలా వెళ్ళిపోతూ ఉన్నాయి. జాతరలో ఇంకా బొమ్మలు చూడాలి. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇక్కడైతే శివలింగాలు ఇంకా ప్రతిదీ జాతర అంతా అందరికీ తెలిసిందేనే ఏవేవి దొరుకుతాయో. సో ఇక్కడైతే మేము కొన్ని ఐటమ్స్ తీసుకున్నాం అన్నమాట. ఇంటి కోసం శివలింగం, ఇంకా టీ కప్స్ ఇలాంటివన్నీ తీసుకున్నాము. ఇక్కడ చూడండి పచ్చడి జాడీలు ఉంటాయి, చూడడానికి చాలా బాగున్నాయి కదా. ఆ రోజైతే కొంచెము ఎండలాగా ఇంకా కొంచెం మమ్ములాగా ఉందన్నమాట. సో మేమైతే చక్కగా ఇక్కడ అరిస్తాకి నా కోసం బ్యాంగిల్స్ తీసుకున్నాము. ఇంకా ఎలాగ ఆగస్ట్ ఫిఫ్టీన్ వస్తుందని అరిస్తా కోసం అయితే అవి తీసుకున్నాను. ఎండ ఎక్కువ ఉండడం వల్ల మంచిగా డ్రింకులు తాగేసి ఇంకా ఇక్కడైతే పిల్లల కోసము పెద్దల కోసము అంటే ఫ్రిడ్జ్ వాటర్ అన్నమాట ఇస్తున్నారు. ఇంకా ప్రసాదము అన్నదానము ఇలాంటివి కూడా పెట్టారు. కానీ చాలా పెద్ద లైను, మనకు అంత టైం లేదు, అసలు ఉండలేం కూడా. చాలా అంటే చాలా పెద్ద లైను. ఇక్కడ చూడండి చాలా మంది అయితే అసలు నడవలేకపోతున్నారు. చా అందరూ కాలుకు బెల్ట్లు పెట్టుకొని చాలా కష్టం అన్నమాట ఇలాంటి కోరికలు తీర్చుకోవాలన్నా కూడా. కానీ చాలా ఇష్టంగా తీర్చుకుంటున్నారు, అది చాలా గ్రేట్ విషయం అన్న. ఈ విధంగా అయితే మేము మహాశివరాత్రికి వెళ్ళి వచ్చాము. మీకు ఎలా అనిపించింది? మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అన్నమాట. ఈరోజు నార్మల్గా మనము గుడిలోనికి కూడా వెళ్ళడానికి అవ్వదు, చాలా పెద్ద లైన్ ఉంది చూసారా ఇప్పుడు కూడా. సో బయట నుండి కూడా చాలామంది దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు. మేము కూడా అలాగే దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇంతకు ముందు కూడా నేను మా మ్యారేజ్ వీడియోలో చూపించాను కదా, ఆ గుడిని శివాలయము, ఇంకా దుర్గామాత, ఇంకా రాధాకృష్ణులు, ఇంకా ఆంజనేయ స్వామి, ఇలాగా చాలా దేవుళ్ళు ఉంటారనమాట గుడిలోనేని. ఈ వీడియో అయితే మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోకపోతే మీరు వీడియో చూసిన ప్రతిసారి ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోకి అనేది చాలా యూజ్ అవుతుంది. ఓం నమః శివాయ.